అట్లా సమూయేలు పెంచిన కనబట్టి ఆగిపోయిన ప్రత్యక్షత శిలోకులోనికి మరలా రాగులతో వచ్చింది. శిలోకులు అనగా ఏలి కుమారులు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. వారు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా తల్లి అవి పట్టించుకోలేదు, ఆ సంగతులను చూడలేదు. నా కుమారుడు గొప్పవాడు కావాలా, నా కుమారుడు ప్రవక్త కావాలా, నా కుమారుడు యాజకుడు కావాలా, నా కుమారుడు న్యాయాధిపతి కావాలా, నా కుమారుడు అనేకుల కొరకు ప్రార్థించేవాడు కావాలా, నా కుమారుడు అనేకుల కొరకు కన్నీరు కార్చేవాడు కావాలా, నా కుమారుడు ప్రార్థించే గుంపులో ఉండాలా. తల్లికునేటువంటి ఆలోచన ఎంత గొప్పదండి. దేవుని ప్రజలమైన మనము ఈ చివరి దినాలు ఈ సంగతులు కలిగి ఉంటే ఎంత బాగుంటది. ఈ సంగతులు మనం ఎంతని కూడా మనం నేర్చుకోవాలి. ఈ సంగతులు విని మన పిల్లల రీతిగా పెంచగలిగితే మనకెంతో దీవెన, మనకు ఆశీర్వాదం, మన సంతతికి దీవెన, మన సంతతి దీవించబడుతుంది. ఈ సంగతి చాలా మందికి అర్థం కాదు. ఏదో మేము వెళ్తున్నాం, మా పిల్లలు వస్తే ఏమి, రాకపోతే ఏమి, కనపడకపోతే ఏమి, కనపడ కనపడితే ఏమి, చేయకపోతే ఏమి, చేస్తే ఏమి, ఏదో వెళ్ళాలా రావాలా అనేటువంటిది కాదు. యేసుక్రీస్తుని ఎరుగుట అది నిత్య జీవము, నిత్యత్వానికి నడిపించే సంగతి అనగా యేసయ్య దగ్గరికి వచ్చిన ద్వారా. ఈ సంగతినే మాత్రం కూడా దయచేసి మర్చిపోదండి. ఒక మాట చూద్దానండి. మొదటి సమూయేలు గ్రంథం మూడో అధ్యాయము పది వచ్చిన ఒక మాట రాయబడింది, చక్కటి మాట రాయబడింది.
తరువాత యెహోవా ప్రత్యక్షమై
అమ్మా చదవండి.
సమూయేలు సమూయేలు అని పిలువగా సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు
ఆ నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞమనను
ఆజ్ఞ. అంతట యెహోవా సమూయేలుతో ఇలాగు ఇశ్రాయేలులో నేను ఒక కార్యము చేయ.
ఇలాగ సెలవిచ్చెను. ఆ చాలు. ఇక్కడ ఏమైంది అనగా దేవుని యొక్క ప్రత్యక్షత సమూయేలు దినాల్లో తిరిగి శిలోకులోనికి రాగులతో వచ్చింది. ఎంత గొప్ప భాగ్యమో చూడండి. దేవుని ప్రజలమైన మనము ఈ రీతిగా మనకిచ్చిన బిడ్డల్ని మనం పెంచగలిగితే ఎంత బాగుంటది. లూకా రాసిన వార్త చదువుకొని ముగించడానికి ప్రయత్నం చేద్దాం. లూకా రాసిన వార్త పదైదో అధ్యాయం. లూకా సువార్త పదైదో అధ్యాయం ఆరో వచనం చూడండి.
మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని
మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా.
వారితో చెప్పును కదా. అటువలే.
ఆ చాలు. ఇక్కడ ఒక మూడు సంగతులు మనం చూస్తాం. గొర్రె తప్పిన దొరికింది, తప్పిన వెండి నాణెం దొరికింది, తప్పిన చిన్న కుమారుడు కూడా ఏమైనాడు? దొరికినాడు. ఆ కారణం బట్టి ఈ విషయంలో అనగా ఆ ముగ్గురు కూడా సంతోషించినారు, నాతో కూడా సంతోషించుడి. ఇది నాన్న రాజు సుమిత్ర వారేం చేసినారంటే, మాకు కుమారుడు ఇచ్చినాడు దేవుడి కుమారుడు అనగా ఈ సంవత్సరం అంతా కూడా కాపాడినాడు, ఆ కారణం బట్టి మీరందరూ నాతో కూడా సంతోషించండి, మంచిదే. కనుక చూస్తూ వచ్చినాం, దేవుడు అనగా మామూలుకి ఇస్తుంది, దాన్ని బట్టి మామూలు సంతోషిస్తున్నారు. అవి ఆశీర్వాదాలు, దీవెనలు, ఆరోగ్యము, ఆస్తులు, అంతస్తులు, లేకపోతే సంతానము, వీటిని బట్టి మనుషులు ఆనందిస్తూ సంతోషిస్తున్నారు. అయితే దేవుడు ఎప్పుడు సంతోషించగలుగుతాడు? దేవుడు సంతోషించాలి కదా, దేవుడు కూడా ఆనందించాలి కదా. ఎప్పుడు ఆనందించగలుగుతాడు ఆయన? ఇదే లూకా రాసిన సువార్త పదహైదో అధ్యాయము రండి పదో వచనం.
నాణ్యం దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై
అటువలే మారు మనసు పొందు ఒక్క
అటువలే మారు మనసు పొందు
ఒక్క పాపి విషయమై
ఒక పాపి విషయమై
ఒక పాపి విషయమై
దేవుడు.
దేవుని దూత మొదట సంతోషం
దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెబుచున్నా.
సంతోషం కలుగునని మీతో మీతో చెప్పు.
కనుక ఎప్పుడైనా సంతోషించగలుగుతాడు? ఎప్పుడైనా ఆనందించగలుగుతాడు? భూమి మీద ఒక పాపి రక్షణ పొందితే, ఒక పాపి మారు మనసు పొందితే, ఒక పాపి ప్రభు వైపు అనగా తిరిగితే, ఒక పాపి పాప నిమిత్తమై పశ్చాత్తాపడితే ఆయన సంతోషించగలుగుతాడు. చూడండి, ఇంతవరకు అనగా మనం చూసినటువంటి సంగతులన్నీ కూడా అవి మనం సంతోషించేటువంటివి, అవి అనగా మనం ఆనందించేటువంటివి, అవి అవి అవన్నీ కూడా మనకు చెందినటువంటివి. సంతానం కానీ, ఆశీర్వాదాలు కానీ, లేకపోతే ఆరోగ్యం కానీ, లేకపోతే భద్రత కానీ, మేలు కానీ, ఇవన్నీ మనకు మనకు సంబంధించినవి. వాటిని బట్టి మనం సంతోషిస్తున్నాం, మంచిదే. ప్రభు నీ విషయమై సంతోషించాలంటే, నీ విషయమై ఆనందించాలంటే, నీ విషయమై పరలోకమందు గొప్ప విందు జరగాలంటే భూమి మీద ఒక పాపి ఏం కావాలంట? మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలి. ఈ మధ్యాహ్నము ఒక ప్రశ్న వేస్తున్నా, మారు మనసు పొందినావా? సరే, రాజు సుమిత్రమ్మ బిడ్డ యొక్క బర్త్డే సందర్భముగా నేను ప్రేమతో ఆహ్వానించినారు, మంచిదే. వారు ఎంతో క్రయం చెల్లించినారు, మంచిదే. మీ కొరకు ఎన్నో వారు పిండి వంటలు తయారు చేస్తున్నారు, మంచిదే. ఏది నిమిత్తమై అంటే నా కుమారుడు యొక్క బర్త్డే సందర్భముగా అనగా నా ఇంటికి వచ్చే ప్రతి వ్యక్తి ఖాళీగా వెళ్ళకూడదు, రక్షించబడాలా, పాపక్షమాపణ పొందాలా అనేటువంటిదే వాళ్ళ ఆలోచన. ఏదో ఇద్దరిని ముగ్గురిని పిలుచుకొని ప్రార్థన చేసుకొని పోవచ్చు, అంతే కదా. ఇంతగా వారనిగా ఏర్పాటు చేయడానికి కారణం ఏంటిది? అయ్యో, అనేక మంది రక్షణ లేక నా యొక్క స్నేహితులు, నా బంధువులు జీవిస్తున్నారు, పాపంలో చనిపోతే వారు నరకానికి వెళ్ళిపోతారు. ఇట్లా మీటింగ్ పెట్టి వాక్యం చెప్పిస్తే ఏదో ఒక వ్యక్తి అయినా రక్షణ పొందుతాడు అనేటువంటిదే వాళ్ళ ఆలోచన.
కనుక భూమి మీద వీటిని బట్టి మనం సంతోషించగలుగుతున్నాం, మంచిదే. అనగా పరమందున్న దేవుడి నీ విషయమై సంతోషించాలంటే, పరమందున్న దేవుడి నీ విషయమై ఆనందించాలంటే భూమి మీద ఒక పాపి ఏం పొందాలంట? మారు మనసు పొందాలి. ఏం పొందాలంటమ్మా? మారు మనసు పొందాలి. మారు మనసు అంటే ఏంటిది? మనసు మార్చుకోవడం. యెహెజ్కేలు గ్రంథం చూడండి ఒక మాట, ముప్పై మూడో అధ్యాయం పదకొండు వచనం. దేవుని ఆలోచన చాలా గొప్ప, దయచేసి వినండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడు పదకొండు వచనం.
కాగా వారితో ఇట్లనుము, నా జీవము తోడు దుర్మార్గుడు మరణమునందుట వలన నాకు సంతోషము లేదు.
కాగా వారితో ఇట్లనుము, నా జీవముతోడు దుర్మార్గుడు మరణం నందుట వలన నాకు సంతోషము లేదు.
దుర్మార్గుడు తన దుర్మార్గత వదిలి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును.
దుర్మార్గుడు తన దుర్మార్గతను వదిలి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. చూడండి, కనుక ఎప్పుడైనా సంతోషించగలుగుతాడు.
కాబట్టి
దుర్మార్గుడు తన దుర్మార్గతలో మరణించుట ఆయనకి ఏం లేదంట, సంతోషం లేదు. అయితే ఆయన వైపు మరలాలి. లోకములో ఉన్న నీవు, పాపంలో ఉన్న నీవు, శాపంలో ఉన్న నీవు, దుర్మార్గతలో ఉన్న నీవు యేసు వైపు తిరిగితే అది ఆయనకు సంతోషం. దేవుడు నీకు అన్ని ఇచ్చినాడు. ఎరగకపోయినా ఇచ్చినాడు, ఎరిగిన ఇచ్చినాడు, ఆస్తులు ఇచ్చినాడు, ఐశ్వర్యం ఇచ్చినాడు, ఆరోగ్యం ఇచ్చినాడు, పిల్లలు ఇచ్చినాడు, ఇంకా కొరత లేకుండా నీకు అన్ని ఇచ్చినాడు. మంచిదే, నువ్వు సంతోషించగలుగుతున్నావు, మంచిదే. యేసును సంతోషింపజేస్తున్నావా? యేసయ్య నీ విషయమై సంతోషించగలుగుతున్నాడా? ఈ మధ్యాహ్నం ఒకసారి ప్రశ్న వేసుకో. నీ విషయమై ఎప్పుడైనా సంతోషించగలుగుతాడు? నీ విషయమై ఎప్పుడైనా ఆనందించగలుగుతాడు? నీ విషయమై ఎప్పుడైనా లేకపోతే దూతలతో చెప్పగలుగుతాడు? ఒక పాపి ఏం పొందాలంట? మారు మనసు పొందాలి. ఈ మధ్యాహ్నము ఈ సంగతిని మర్చిపోకాకు. ఎందు నిమిత్తమై మనం చూస్తాం దేవుని గ్రంథంలో, మారు మనసు పొందకపోతే మీరందరూ అలాగునే ఏమవుతారు? నశిస్తారు. కనుక నశించకూడదని దేవాది దేవుడు తన కుమారుని లోకంలో పంపించినాడు. ఏ ఒక్క వ్యక్తి నశించకూడదని, అందరంతటా మారు మనసు పొందాలని దేవుడు తన కుమార్ని, ఏకే కుమార్ని, ముద్దుల కుమార్ని, మహిమలో ఉన్న కుమార్ని, ఆరాధించబడుతున్న కుమార్ని ఏం చేస్తున్నాడంటే భూమి మీద పంపించాడు. ఎందు నిమిత్తమై? సర్వమానవాళి యొక్క విడుదల విమోచన కొరకై, పాప క్షమాపణ కొరకై యేసుక్రీస్తు ప్రభువాన్ని తన్ని పంపించినాడు. ఆ యేసు ప్రభువారు మన కొరకై కల్వరిలో ఈడబడినాడు, అవమానపరచబడినాడు, నిందించబడినాడు, వెలివేయబడినాడు, రక్తమంతా కూడా కార్చినాడు. ఎంత ఉన్నతమైన ప్రేమ నీడలా.
ఏనాడైనా ఈ సంగతిని గ్రహించినావా? అమ్మా మాట్లాడు తల్లి. ఏ ఏనాడైనా ఈ సంగతిని గ్రహించినావా? ఏసయ్య ఎందుకు రక్తాన్ని కార్చినాడు? ఏసయ్య ఎందుకు కల్వరిలో కేక వేసినాడు? ఎందుకు ఏసయ్య శిలువ మరణానికి ఎక్కినాడు? ఎందుకు ఏసయ్య శిలువలో అనగా అంతగా శ్రమపరచబడినాడు? ఏనాడైనా గ్రహించినావా? సరే, నీ ఇంట్లో ఏదో పెద్ద సిలువ ఉంటది, ఏదో సిలువ పటం ఉంటది, చర్చికి వెళ్ళినాక సిలువ ఉంటది, మంచిదే. ఆ సిలువలో ఏసయ్య ఎందుకు రక్తము కార్చినాడో నీకు తెలుసా సంగతి? ఏసయ్యలో పాపము లేదు, ఏసయ్యలో లోకము లేదు, ఏసయ్యలో లేకపోతే ఏ దుస్థితి లేదు. ఆయన పరిశుద్ధుడు. మనము పాపులము, పాపమునకు వచ్చే జీతము మరణం. తప్పించుకోలేవు, ఏది కూడా తప్పించదు, దేని చేత కూడా నువ్వు తప్పించబడలేవు. కనుక తప్పించేది ఏసయ్య. కనుక ఏసయ్య దగ్గరికి మధ్యాహ్నం రాగలిగితే నువ్వెంతైనా కూడా మేలు పొందగలుగుతావు, ఎంతైనా కూడా నువ్వు దీవించబడతావు, ఎంతైనా కూడా నరకము నుండి నువ్వు తప్పించబడతావు. అనుకోవచ్చు చాలా మంది, నువ్వేం చూసినావా నరకము పరలోకమని? దేవుని గ్రంథము తెలియజేస్తుంది వాస్తవం. నరకం ఏ రీతిగా ఉందో, పరలోకం ఏ రీతిగా ఉందో ఈ సంగతులన్నీ కూడా దేవుని గ్రంథములో రాయబడినాయి. దేవుని ఆలోచన ఏంటిదంటే ఏ ఒక్క వ్యక్తి అనగా నరకానికి వెళ్ళకూడదని యేసు ప్రభువారు కలువరిలో రక్తముని కార్చినాడు. ఆ రక్త ధారలో నీ పాపములు కడుకుంటే నువ్వు పరలోకానికి వెళ్తావు, నువ్వు ప్రభుతో సదాకాలం ఉంటావు. ఇంతగా దేవుడు నీతో మాట్లాడినా, ఇంతగా వాక్యం విన్నా, ఇంతగా దేవుడు హెచ్చరించినా, ఇంతగా దేవుని దర్శించినా, హృదయాన్ని కఠినపరుచుకొని ప్రభు వైపు తిరగకుండా మారు మనసు పొందకుండా నువ్వు అట్లనే వెళ్ళిపోయినావు అనుకో, ఆ వేదనను భరించలేవు, ఆ వేదనను తట్టుకోలేవు, తాలుకోలేవు. ఆ స్థలానికి వెళ్ళకూడదని మధ్యాహ్నం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పది, దేవుని కనికరం ఎంత గొప్పది, దేవుని ఆశీస్సులు నీ ఎడల ఎంత ఉన్నతమైనటువంటివి. చూడండి, ఎండాకాలం ఈ ఎండకే తట్టుకోలేకపోతున్నాం. నరకములో తట్టుకుంటావా? నరకములో నువ్వు తట్టుకుంటావా? నరకం ఏ రీతిగా ఉండేది? అది అగ్ని ఆరదు పురుగు, అంత వేదన భరించలేనిది. తమ్ముడు, చెల్లి, అన్న, ఆ స్థలానికి వెళ్ళకూడదనే యేసయ్య ఈ మధ్యాహ్నము గుడికి ఏర్పాటు చేసినాడు. కనుక నిరాకరించొద్దు, ఏమాత్రం కూడా వాయిదా వేయొద్దు, ఏమాత్రం కూడా వచ్చి వచ్చినట్లుగా వెళ్ళవద్దు. ఒక పాపి భూమి మీద రక్షణ పొందితే పరలోకములో ఏముందంట? గొప్ప సంతోషం, గొప్ప విందు.
ఈ కొడుకును వదిలి వెళ్ళక మునిపే కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేయి. యేసయ్యా, నన్ను ప్రేమించి లోకానికి వచ్చినావంట, నా కొరకై రక్తం కార్చినావంట, నా కొరకై చనిపోయావంట, అయ్యా నేను పాపిని, నా పాపాలు క్షమించవా అయ్యా. పాపానికి వచ్చే జీతము మరణమంట, పాపంలో చనిపోతే అగ్నిగుండం ఉందంట, అయ్యా నన్ను కరుణించవా అంటే చాలు. యేసయ్య కరుణించే దేవుడు ఆయన. నేను కూడా అట్లా ప్రార్థన చేసిన వాడినే, నేను కూడా అట్లా ప్రభువుని ఎరిగినటువంటి వాడినే. పాపం నుంచి విడిపించబడిన నిత్యరాజ్యానికి దేవుడు నన్ను వారసునిగా చేసినాడు. ఇలాంటి ఆశీర్వాదం నీకు ఇవ్వాలంటే ఈ మధ్యాహ్నం ఒక చిన్న ప్రార్థన చేయి. యేసయ్యా నన్ను కరుణించవా, నేను పాపిని అంటే చాలు, యేసయ్య నీ పాపములు తుడిచివేస్తాడు, యేసయ్య నీ పాపములు క్షమించి వేస్తాడు, యేసయ్య నీ పేరు జీవ గ్రంథములో రాసుకుంటాడు. దేవుని యొక్క గ్రంథములో అనగా పేరు రాయబడితేనే పరలోక ప్రవేశము కలుగుతుంది, లేకపోతే వెలుపల వెలుపట ఉంటావు. కనుక నిత్యత్వములో ప్రభుతో ఉండాలనుకుంటే నీ గొంతులో ప్రాణముండగా యేసు ప్రభువారి లోకానికి రాకమునుపే యేసుని నీ సొంత రక్షకునిగా అంగీకరించు. యోహాను సువార్త పదిహేడులో మూడులో చూస్తాం ఒక మాట, యేసు క్రీస్తుని ఎరుగుట నిత్య జీవము. రోమీ రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం చూస్తాం, ఇప్పుడు యేసు క్రీస్తు నందున్న వానికి ఏ శిక్ష విధి లేదు. ఈ ప్రశ్న ఈ మధ్యాహ్నం, యేసుక్రీస్తు నందు ఉన్నావా? రెండోదిగా యేసుక్రీస్తుని ఎరిగినావా? నీకు తెలుసు యేసయ్య దేవుడని. నీకే కాదు లోకంలో ఉన్న వారికి అందరికీ తెలుసు యేసయ్య దేవుడని. కానీ ఆ యేసయ్య ఏం చేస్తాడో నీకు తెలుసా? ఆ సంగతి తెలుసుకొని యేసని ఎరుగుతే లోకంలో నిన్ను మించిన వాడు లేడు. కనుక ఈ మధ్యాహ్నం చేతులు జోడించి మనం చేస్తున్నాము, ఈ లోకమా శాశ్వతమైనది, పరలోకము శాశ్వతమైనది. పరలోకానికి యేసుప్రభు మార్గమై ఉన్నాడు. కనుక నువ్వు కన్ను మూయక మునిపే, యేసుప్రభు ఈ లోకానికి రాక మునిపే యేసును కలిగి ఉంటే పరలోకము నీదే, సదాకాలం పరలోకంలో నువ్వు ఉంటావు. ఆ సంగతి తెలియచేయడానికి ఇక్కడ కూడిక ఏర్పాటు చేయబడింది. ఆ చిన్న సందర్భాన్ని బట్టి దీనిని నీ క్షేమం కొరకే, దీనిని నీ మేలు కొరకే, దీనిని నీ రక్షణ కొరకే అని ఎరిగి యేసుని నువ్వు ఎరగలిగితే అది నీకు ఎంతైనా కూడా అది నీ క్షేమాన్ని కలిగించగలుగుతాడు. ఈ విషయాన్ని దయచేసి చేరొచ్చిన వారందరూ కూడా దయచేసి మర్చిపోతండి. ఏదో చూసిపోదాములే, మాట్లాడిపోదాములే, పిల్లవాడిని దర్శించిపోదాములే అని అనుకోకు. ఆనందముతో అనగా రక్షణ పొంది సంతోషముతో నీ ఇంటికి వెళ్ళగలిగితే పరలోకమందు గొప్ప విందు.
సరే, నువ్వు వచ్చినావు, పిల్లల్ని చూసినావు, రాజును సుమిత్రను చూసినావు, మరి చార్లెస్ పిన్నిని చూసినావు అని వెళ్ళిపోయినావు. ఏసైను కలిగి ఏ కలిగి అనగా ఏసైను అంగీకరించకుండా వెళితే ఏసయ్య ఆ తలుపు దగ్గరనే ఉంటాడు. ఏసయ్య తలుపు దగ్గరనే ఉంటాడు. నువ్వు వెళ్ళేటప్పుడు నీ వైపు చూసి ఆయన దుఃఖపడతాడు, నీ వైపు చూసి ఆయన ఏడుస్తాడు, నీ వైపు చూసి ఆయన ప్రలాపిస్తాడు. అయ్యో రాజు లేకపోతే సుమిత్ర లేకపోతే చార్లెస్ పిన్ని మీటింగ్ వచ్చినావు, నా దాసు నీకు వాక్యాన్ని వినిపించినాడు, పరలోకం గురించి నరకం గురించి నీకు చెప్పినాడు. నన్ను అంగీకరించకుండా, రక్షణ పొందకుండా, పాపక్షమాపణ పొందకుండా, మారు మనసు పొందకుండా వచ్చి వచ్చినట్టుగా వెళుతున్నావే అని చెప్పేసి యేసయ్య ఆ దారిలో ఉండి తలుపు దగ్గర ఉండి నీ వైపు చూస్తూ ఏడుస్తారు. అయ్యో నా బిడ్డ, అయ్యో నా కుమార్తె, అయ్యో నా కుమారుడ, నాకు నీ హృదయంలో స్థానం ఇవ్వకుండా అనగా వచ్చి వచ్చినట్టుగా పాపముతోనే వెళ్ళిపోతున్నావే, పాపాన్ని విడిచిపెట్టకుండా నీ కొరకై నరకము కాసుకుని ఉంది. ఎంతకాలం నువ్వు యేసుని ఏడిపిస్తావు? ఎంతకాలం యేసుని దుఃఖపరుస్తావు? ఎంతకాలము యేసుని బయటపెడతావు? ఎంతకాలం యేసుని అంగీకరించకుండా పాపంలో, చీకటిలో, దుర్మార్గతలో నువ్వు జీవిస్తావు? చాలా మందికి తెలియని సంగతి, పాపంలో వచ్చే జీతం మరణమని. కనుక ప్రియులరా, కళ్ళు మూస్తే ఉంది సంగతి. రెండు సలహాలు, ఒకటి నరకం, ఒకటి పరలోకం. కనుక భూమి మీద నీ కన్ను మూయబడక మునిపే, యేసయ్య లోకానికి రాక మునిపే ఈ అంతరంగంలోనికి యేసుని ఆహ్వానించగలిగితే నువ్వు ఎంత ధన్యుడు అంటే అసలు అది ఇంకా చెప్పనసకమైన మహిమితమైన సంతోషం. దేవుని దాసులు ఉండేటువంటి భారం, ఆలోచన, ఏ ఒక్క వ్యక్తి కూడా పాపంలో జన్మించి పాపంలో చనిపోకూడదని చార్లెస్ పిన్నుకున్న ఆలోచన అదే. దేవుని యొక్క ఉన్నతమైన సువార్త ప్రకటించడానికి దేశ దేశాలు తిరిగినాడు. ఈ మధ్యాహ్నం వినిపించబడుతున్న ఈ మాటని నీ హృదయంలోనికి చేసి ఆహ్వానించు. ఒక చిన్న ప్రార్థన చేస్తే చాలు, నీ పాపములు పరిహారం కలుగుతాయి, నీ పేరు జీవగ్రంథములో రాయబడతాయి, దేవునితో నిరంతర నిత్యత్వము ఉండగలుగుతావు. కాదని వెళ్ళిపోయినావా నువ్వేం చేయలేం దానికి. ఒక దినాన దానికి ఫలితం నువ్వు అనుభవిస్తావు, గుండెలు బాదుకుంటూ ప్రలాపిస్తావు, ఏడుస్తావు, అయ్యో అది నా దాసులు చెప్పినారే వినలేదే అని చెప్పేసి. కనుక ఆ స్థితిగతులు రాకమునిపే యేసయ్య దగ్గరికి రా. యేసయ్య కులానికి మతానికి దేవుడు కాదు, సర్వమానవాళి కొరకై తన రక్తాన్ని చిందించినాడు. సర్వమానవాళి యొక్క రక్షణ కొరకై కల్వరిలో కేక వేసినాడు. అన్నాడైన, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచిపెట్టినావు, నీ కొరకై నా కొరకై తండ్రి తన కుమారుని చెయ్యి వదిలిపెట్టి వేసిన అంతగా మనల్ని ప్రేమించినాడు. ఆ యేసయ్యను కాదని వెళ్తావా? ఆ యేసయ్యను అంగీకరించుకుని వెళ్తావా? ఆ యేసయ్యను లేకపోతే నీ హృదయంలోనికి చేర్చుకునకుండా వచ్చినట్లే వెళ్ళిపోతావా? అది నీ క్షేమం కాదు. ప్రార్థన చేస్తాం, ఒక చిన్న ప్రార్థన, మోకరించండి.
దయచేసి మోకాళ్ళ మీద సరే కుర్చీలు కూర్చున్న వారి తలల్లో ఉంచండి. ఆ రీతిగానే దేవుడు నీకు తరుణం ఇచ్చినాడు ఈ మధ్యాహ్నం. దేవుడు నీకు తరుణం ఇచ్చినాడు నీకు ఈ మధ్యాహ్నం. ప్రభు నీతో మాట్లాడుతూ వచ్చినాడు, ప్రభు నీతో మాట్లాడుతూ వచ్చినాడు, ప్రభు నీ బలితలు చూపించినాడు. అదే స్థితిలోనే లోకం వదిలితే నరకముందని చెప్పేసి ప్రభుని హెచ్చరించినాడు. కనుక ఆ స్థితిని ఒప్పుకొని వదిలిపెట్టేసి సంతోషంతో వెళ్ళడానికి ప్రయత్నం చేయి. లేకపోతే పీడ, లేకపోతే పీడ భరించలేవు, తట్టుకోలేవు, తాలుకోలేవు. వేదన, దుఃఖము, అవమానము, చింత, అది పాతాళము ప్రలాపించే స్థలము. ఆ స్థలానికి నువ్వు వెళ్ళకుండా ఉండాలంటే దయచేసి కళ్ళు మూసుకోండి. సహోదరులు మాట్లాడుతూ కళ్ళు మూసుకో, సహోదరులు మాట్లాడుతూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకో. ప్రభా, నాతో మాట్లాడుతూ వచ్చిన ఈ మధ్యాహ్నం, ప్రభా నేను పాపిని, పాపంలో జీవిస్తున్నా, పాపంలో చనిపోతే నరకం ఉందంట. అయ్యా నన్ను కరుణించవా, అయ్యా నన్ను క్షమించవా, అయ్యా నాలో ఉన్న ప్రతి పాపాన్ని తీసివేయవా. నా పాపల కొరకు ఈ లోకానికి వచ్చినవంట, నా కొరకే రక్తం కార్చినవంట, నా కొరకే చనిపోయినవంట, నా కొరకే తిరిగి లేచినవంట. అయ్యా నువ్వు దేవుడవని నమ్ముతున్నా, నన్ను క్షమించు, నన్ను క్షమించు. దయచేసి సహోదరులు మాట్లాడదు, కళ్ళు మూసుకో, ప్రార్థన చేసుకో. పాప క్షమాపణ పొందకుండా వెళితే నీ కొరకై నరకము కాసుకొని ఉంది. దేవుడు నీ కొరకై ఈ కూడికని ఏర్పాటు చేస్తున్నాడు. నిన్ను ప్రేమించి ఈ దినము అనగా దేవుని ఆలోచన గొప్పది నీ ఎడల. ఖాళీగా వెళ్ళొద్దు. ఎంతో ఘోర పాపివైనా, నువ్వెంతో చెడిపోయినా, నువ్వెంతో దుర్మార్గుడవైనా, నువ్వెంత వాక్యానికి భిన్నంగా జీవించే వాడవైనా యేసయ్య క్షమించడానికి ఆయన సిద్ధ మనసు గల దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఖాళీగా వెళ్ళొద్దు, ఖాళీగా వెళ్ళొద్దు. చెల్లి తమ్ముడు అన్నాక ఖాళీగా వెళ్ళొద్దు. లోకము భయంకరంగా ఉంది. లోకము అంటే నువ్వు తట్టుకోలేవు ఆ వేదనని. ఒక్కసారి నీ హృదయాన్ని తెరిచి నీ హృదయంలోనికి యేసయ్య నా హృదయంలోనికి రావా, యేసయ్య నేను పాపిని, చిన్న మాట పలుకుతే చాలు యేసయ్య సంతోషించగలుగుతాడు, యేసయ్య ఆనందించగలుగుతాడు. పరలోకమందు గొప్ప విందు. ఈ సమయంలో పరలోకము నుండి దేవదూతలు యేసయ్య వంగి తొంగి చూస్తున్నారు. వెంపెంటలో రాజు అనగా సుమిత్ర వారింటి దగ్గర కుడికి జరుగుతున్నాయిగా. ఎంతమంది నన్ను అంగీకరిస్తారు, ఎంతమంది పాప క్షమాపణ పొందుతారు, ఎంతమంది పాపాన్ని విడిచిపెడతారు అని చెప్పేసి దూతలు అనగా యేసయ్య వంగి తొంగి చూస్తున్నారు గొప్ప విందు చేసుకోవడానికి. యేసయ్యను సంతోషింప చేయవా? యేసయ్యను ఆనందింప చేయవా? యేసయ్యను లేకపోతే నీ హృదయంలో చేర్చుకోవా?
వాయిదా వేస్తున్నావు కదా, ఇప్పుడే వద్దులే, వచ్చే సంవత్సరం చూస్తాములే, పెళ్లి కాల, పిల్లలు కాల, చదువు పూర్తి కాల, ఇంకా నేను మధ్య వయసులో ఉన్నా, ముసలివాడిని నాకెందుకులే అని అనుకుంటున్నావా? రేపు నీది కాదు, నీకు గ్యారెంటీ లేదు. ఏసైని చేర్చుకో. చిన్నవాడవైనా పెద్దవాడవైనా మధ్య వయసులో ఉన్నా వృద్ధా వయసులో ఉన్నా నీ అంతరంగంలో నీకు ఏసైని చేర్చుకో. నువ్వు ఎక్కడ వెళ్తున్నావో ఏం చేస్తున్నావో ఏసైకు తెలుసు. ఈ మధ్యాహ్నం నీ జీవితాన్ని మార్చుకో. ఈ మధ్యాహ్నం నీ జీవితాన్ని మార్చుకో. దుర్మార్గుతను దుర్మార్గతలో మరణించుట నాకు సంతోషం లేదంటున్నాడు యేసు ప్రభువారు. దుర్మార్గతలోనే చనిపోతే నరకముంది, పాతాళముంది, ప్రలాపించే స్థలం ఉంది. ఆ స్థలానికి వెళ్ళకూడదని యేసయ్య ప్రేమ నీడల ఆయన కనపరిచినాడు. ప్రాణం పెట్టినంతగా నిన్ను ప్రేమించినాడు. ఒక చిన్న ప్రార్థన చేయి. యేసయ్యా, నేను పాపిని, నా కొరకు ఈ లోకానికి వచ్చి రక్తం కార్చినావంట. యేసయ్య, నువ్వు చనిపోయి సమాధి చేయబడినవంట. అయ్యా, నేను పాపిని, నా పాపాలు క్షమించవా? దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు గల దేవుడు, క్షమించడానికి సిద్ధ మనసు గల దేవుడు. దయచేసి నిరాకరించవద్దు సహోదరులు, నిరాకరించవద్దు సహోదరులు, నిరాకరించవద్దు. యేసుని అంగీకరించు, యేసుని హృదయంలో చేర్చుకో. దేవుని ప్రేమ నీడలో గొప్పది. లోకములో అనేకులను తృణీకరించిన, అనేకులను వెలివేసిన, అనేకులు నిందించిన, అనేకులు కాదన్నా యేసు నిన్ను కాదన్నా. యేసయ్యకు నువ్వు కావాలా? యేసయ్య నీ కొరకే రక్తము కార్చినాడు. ఈ సత్యాన్ని మధ్యాహ్నం ఎరుగు. ఇది ఒక కొత్త బోధ కాదు, బైబిల్లో ఉన్న మాటలే. యేసయ్యని ఎరుగు. యేసయ్య నాకు కావాలన్న వారు ఒకసారి మీ చేయి చూపించండి. మీ కొరకు ప్రార్థన చేస్తా. యేసయ్య నాకు కావాలమ్మా. యేసయ్య నీ జీవితాన్ని అనా, యేసయ్య నీ జీవితాన్ని మార్చును గాక. యేసయ్య నీ పేరు తన గ్రంథములో రాసుకుని గాక. ఇంకా ఎవరైనా ఉన్నారా? ఏసమ్మా, యేసయ్య నిన్ను కూడా క్షమించి, అక్క యేసయ్య నిన్ను కూడా క్షమించి నీ పేరు జీవగ్రంథములో రాసుకుని గాక. నిత్య రాజ్యము కొరకై నిన్ను యేసయ్య సిద్ధపరచును గాక. ఇంకెవరైనా యేసయ్య వద్దానికి? యేసయ్య లేకుండా వెళ్తావా? యేసయ్య లేకుండా అన్నా, యేసయ్య నిన్ను కూడా క్షమించును గాక, నీ పాపములు క్షమించును గాక. పెద్దోని కదా, ఇంతమంది ముందు చేయొత్తాను అని సిగ్గుపడక, చేయొత్తాను అని సిగ్గుపడక. పరలోకములో నువ్వు ఉండాలనుకుంటే ఏమన్నా యేసయ్య నీ పాపములు కూడా క్షమించును గాక, నీ పేరు జీవగ్రంథములో రాసుకుని గాక, నిత్య మహిమ కొరకై యేసయ్య నిన్ను సిద్ధపరచును గాక. ఇంకా ఎవరైనా అన్నా యేసయ్య నిన్ను కూడా బాగు చేయను గాక. ఇంకా ఎవరైనా చివరిసారి కలుగుతున్నాం అమ్మా, యేసయ్య నీ జీవితాన్ని మార్చి నిత్య రాజ్యం కొరకై యేసయ్య నిన్ను సిద్ధపరచును గాక. ఖాళీ వెళ్ళొద్దు, ఖాళీ వెళ్ళొద్దు అమ్మా అక్క. యేసయ్య యేసయ్య మిమ్మల్ని కూడా నిత్య రాజ్యం కొరకై సిద్ధపరచును గాక.
దేవుని ప్రేమ ఉన్నతమైనది, నిరాకరించొద్దు, నిరాకరించొద్దు. యేసయ్య పరలోకము నుండి వంగి తొంగి చూస్తున్నాడు. గొప్ప విందు పరలోకములో జరగాలనుకుంటే ఒక్క పాపి భూమి మీద మారు మనసు పొందాలి. ఒక్క పాపి యేసు వైపు తిరగాల, యేసు వైపు తిరగాల, యేసు వైపు తిరగాల. చివరిగా సారిగా ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేయక మునుపు మరొకసారి వాయిదా వేయొద్దు, హృదయాన్ని కఠినపరచుకోవద్దు, హృదయాన్ని కఠినపరచుకోవద్దు, హృదయాన్ని కఠినపరచుకోవద్దు. యేసయ్య నాకు కావాలని చేయి చూయించు, యేసయ్య నేను పాపి అని చేయి చూయించు. నువ్వు ధన్యుడు. నీ విషయమై ప్రభు ఆనందిస్తాడు, నీ విషయమై ప్రభు సంతోషించగలుగుతాడు, నీ విషయమై ప్రభునిగా సాక్ష్యం ఇవ్వగలుగుతాడు. ఉన్నతమైన ప్రేమ నిరాకరించొద్దు. ప్రార్థన చేస్తాడు.
మా ప్రేమ గల పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు వినిపించిన శ్రేష్టమైన మధురమైన మీ మాటల కొరకై వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభువా, మేము మారు మనస్సు పొందితే మీరు పరలోకములో ఆనందిస్తారు. లోకములు మేము ఆనందించడానికి ఎన్నో ఇస్తా ఉన్నారు, సంతానం ఇస్తున్నారు, ఆశీర్వాదం ఇస్తా ఉన్నారు, మమ్మల్ని గొప్ప చేస్తా ఉన్నారు తండ్రి, వృద్ధిలోకి తీసుకొస్తా ఉన్నారు, గొప్పవారినిగా చేస్తా ఉన్నారు. దానంతటి బట్టి సంతోషపడుతున్నాం. అయితే మీరు సంతోషపడేటువంటి విషయాన్ని గురించి ఆలోచన లేని వారుగా కొనసాగుతూ ఉంటున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాట కొరకే వందనాలు. మీరు కార్చిన రక్తాన్ని బట్టి, మీ బలియాగాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తా ఉంటున్నాం. అందు విశ్వాసం ఉంచిన వారిని రక్షించుటకు శక్తి కలిగినటువంటి దేవుడవు, హృదయాలకు సంతోషాన్ని ఇచ్చేటువంటి వాడు, నిజమైన ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు. అటు ప్రియమైన తండ్రి, రాజు సుమిత్రమ్మ వారిని ప్రేమించి ఇచ్చిన మరి చార్లెస్ ఫిన్ని బర్త్డే సందర్భంగా మీరు వినిపించిన మీ శ్రేష్టమైన మాటలు బట్టి స్తుతిస్తున్నాం. తీర్మానం చేసుకున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. వారి హృదయాన్ని చూస్తున్నారు, వారు చేతులు ఎత్తినారు, మీరు పరలోకంలో తొంగి చూస్తూ వచ్చినారు. దయతో జ్ఞాపకం చేసుకున్నాడు. ఇంకా ఊగిసలాట ఉన్న వారిని కూడా దర్శించండి, వారిలో కూడా కార్యం చేయి. ముందర సమయాన్ని దీవెనకరంగా చేయి. యేసు ప్రభు దయగల నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కూర్చోండి.